JEE advanced 2025లో టాప్ 10లో ర్యాంకులు సాధించిన విజేత ఎప్పుడూ నారాయణే.
AP deputy CM Konidela Pawan Kalyan తన ఇంటి పేరుతో ఉన్న నంద్యాల జిల్లాలోని కొణిదెల గ్రామానికి 50 లక్షల విరాళం ప్రకటించారు. నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య కోరిక మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ నిధులతో గ్రామంలో రోడ్లు, మురుగు కాలువలు వంటి మౌలిక సదుపాయాలు కల్పించనున్నారు. AP deputy CM Pawan Kalyan ఇంటి పేరుతో ఓ గ్రామం ఉంది. ఇటీవల పర్యటనలో ఆ ఊరికి బంపరాఫర్ ప్రకటించారు. ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు. నంద్యాల జిల్లాలోని కొణిదెల గ్రామానికి deputy cm Pawan Kalyan 50 లక్షలు విరాళం ఇచ్చారు. తన ఇంటి పేరుతో ఉన్న గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ఈ సహాయం చేశారు. నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య కోరిక మేరకు Pawan Kalyan ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు డిఆర్ఓ రామునాయక్, పరిపాలనాధికారి రవికుమార్, సెక్షన్ సూపరింటెండెంట్ నరసింహారావుకు కలెక్టర్ రాజకుమారి ఈ చెక్కును అందజేశారు. ఇటీవల పర్యటనలో కొణిదెల గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని Pawan Kalyan హామీ ఇచ్చారు. ఆయన సొంత నిధుల నుంచి 50 లక్షలు మంజూరు చేశారు. ఈ మొత్తాన్ని గ్రామంలో మౌలిక సదుపాయాల కోసం ఉపయోగిస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.